శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఎటువంటి సమస్యకైనా సరే కొన్ని రోజుల్లోనే పరిష్కారం చూపబడును. గురూజీ లక్ష్మణ్ రాజు గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తొందరపడి నెట్టేయొద్దు బిడ్డ, నీ విలువ పెరిగే మాట ఇప్పుడే చెప్తాను, వెంటనే విను. వంద శాతం నీ జీవితానికి సంబంధించిన మాట తల్లి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నీ జీవితానికి సంబంధించి తప్పకుండా ఇది ఎంతో ముఖ్యమైన విషయం. నీ జీవితంలో నీ యొక్క మనస్సాక్షికి తప్పకుండా నువ్వు సంజాయిషి చెప్పుకోవాలి తల్లి. దానికి కారణమైన ఈ ఒక్క మాట తీరును నువ్వు మార్చుకోవాలి. మాట అనేది చాలా చిన్నదే కానీ దానివల్ల కలిగిన నష్టం చాలా పెద్దదే. మాటతో ఇతరుల మనసుని ఎంతగానో నొప్పిస్తుంది. అలాగే ఒక మాట అనవసరంగా మాట్లాడి ఎవరి పక్కన న్యాయం ఉందని తెలుసుకోకుండా అనవసరంగా మాట్లాడి అది వాళ్ళ మనసును బాధ పెట్టినప్పుడు అది ఎప్పుడు కూడా మంచిది కాదు తల్లి. కాబట్టి నేను ఏం చెప్తున్నానంటే, నీ యొక్క జీవితం నువ్వు సంజాయిషీగా చెప్పుకునే ఒక పరిస్థితి రాకూడదని, నీ జీవితంలో నీకు ఎవరి పాపం నీకు అంటకూడదని, కాబట్టి నీ సాయి పలుకులు ఎప్పుడు కూడా ఆలస్యం చేయకమ్మా. నీ నోట్ అంటే నీ నోటి నుంచి వచ్చే ఒక్క మాటైనా సరే చాలా విలువైనది. అది విలువగా ఉండేలా చూసుకో. ఎక్కువగా కోప్పడి ఎక్కువగా మాట్లాడి నీ యొక్క విలువను తగ్గించుకోవద్దు. ఇతరులను బాధ పెట్టవద్దు. అంటే డబ్బు పోతే సంపాదించుకోవచ్చు, కానీ కాలం అలాగే ఒక మాట అనేది తిరిగి తీసుకోలేవు. కాలాన్ని ఎలా అయితే తిరిగి తీసుకురాలేమో నువ్వన్న మాటను కూడా తిరిగి తీసుకురాలేవు కదా. కాబట్టి జాగ్రత్తగా మాట్లాడాలి, న్యాయంగా ధర్మంగా ఉండాలి. నీకు ధర్మం అనిపించినా కూడా ఇతరులకు అధర్మం అనిపిస్తే అది అవతల వారి మనసు నచ్చుకుని ఉంటే అది పాపమంతా నీదే కదా. కాబట్టి ఆ పాపానికి వెంటనే ప్రాయోచితం చేసుకో. ఈ సాయి నామాన్ని ఒక్కసారి తలుచుకో. తెలుసో తెలియకో ఇప్పటి వరకు నువ్వు అన్న వాటిని అన్నిటినీ కూడా ప్రాయోచితంగా ఒక్కసారి దైవం దగ్గర క్షమాపణ కోరుకో. ఇక నుంచైనా సరే నీ మాట తీరు మార్చుకో. నీ విలువ ఇంట్లో చూసుకో తల్లి. మాట్లాడే మాట చాలా విలువైనదని చెప్పాను కదా. నీ జీవితంలో నిన్ను గొప్ప స్థాయికి తెచ్చిపెడుతుంది.
అని నేను బాబా అసలు నేను మాట్లాడకూడదా, నాకు మాట్లాడే స్వతంత్రం లేదా, నేను మాట్లాడకపోతేనే మంచిదాన్నేనా అని అంటావేమో. మాట్లాడాలి బిడ్డ. ఒక్క మాట మాట్లాడినా సరే అది విలువగా ఉండాలి. దానికి ఇతరులు విలువ ఇవ్వాలి. ఎప్పుడు కూడా అనవసరంగా అవసరం లేని చోట ఇలా మాట్లాడినప్పుడు నీ విలువ అనేది తగ్గిపోతుంది. నీ విలువ అనేది పెరిగేలా అంటే పెరిగేలా ఉండాలి, కానీ తగ్గించుకుంటావా చెప్పు. దీనికి ఒక చిన్న కథ కూడా చెప్తాను విని బిడ్డ. ఒక బడిలో ఒక బాలుడికి ఒక సందేహం వచ్చిందట. ఆ సందేహాన్ని గురువును అడిగారట. వాళ్ళ మాస్టారు గురువుగారి యొక్క మాటలు అంటే అంటే గురువుగారు మాట్లాడితే మంచిదా మాట్లాడకపోతే మంచిదని అడిగారట. గురువుగారి యొక్క బడిలో ఉన్న బాలుణ్ణి గురువుగారు చిన్నగా నవ్వి ఇలా సమాధానం చెప్పారు. నాయనా, మాట్లాడాలి. మాట్లాడితే ఆ విలువ అనేది నీకు పెరుగుతుందా లేదా? నీకు ఒక్క మాట ఒక్క మాటలో చెప్తాను విను. రాత్రి పగలు తేడా లేకుండా వినిపిస్తూనే ఉంటుంది కదా, కాకి అరుస్తూనే ఉంటుంది కదా. ఎవరైనా ఆ కాకిని పట్టు పట్టించుకుంటారా చెప్పు? అస్సలు పట్టించుకోరు కదా. ఎవరు వినను కూడా వినరు. కోడి ఒకేసారి కూస్తుంది. అప్పుడే ఆ కూతకే ఊరంతా లేస్తుంది. దానివల్ల నీకు అర్థమైంది కదా, ఒక్కసారి మాట్లాడినా సరే అది ఏదైనా సరే సమయమైన సందర్భం ఉంటే ఆ విలువ ఎంతగా గొప్పగా ఉంటుందో. కాబట్టి ఎక్కువగా మాట్లాడి ప్రయోజనం లేదు. మాట్లాడేది ఒక్క మాట అయినా సరే అది సరైన సమయం మాట్లాడితే అందరూ వింటారు. నీకు వచ్చిన సందేహం తీరిందని అనగానే అప్పుడు వారు సంతోషంగా వెళ్ళిపోయారు. ఇది అక్షర సత్యం బిడ్డ. ఎందువల్లంటే ఒక్క మాటతో నీ యొక్క విలువ అనేది పెరుగుతుంది. ఒక్క మాటతో నీ జీవితంలో మార్పు వస్తుంది. ఒక్క మాటతో ఒకరిని కాపాడినట్టు అవుతుంది. ఇలాంటి సందర్భాల్లో నువ్వు తీసుకున్న నిర్ణయాలు, నీ మాట తీరు నీకు అందంగా ఉండాలి తల్లి. ఇతరులు ఎవరు ఎంత ఎంత నువ్వు సంపాదించుకున్నా సరే ఇతరులతో మాట్లాడేటప్పుడు నీ మాట తీరే కదా అని వాళ్ళకి నచ్చుతుంది. నీకు డబ్బు ఉందా లేదనేది ముఖ్యం కాదు. డబ్బున్నా లేకపోయినా సరే నీ యొక్క మాట తీరు, నువ్వు మాట్లాడే విధానాన్ని బట్టి నీ గుణం ఏంటి, నీ వ్యక్తిత్వం ఏంటి అనేది కూడా తెలుస్తుంది. కాబట్టి నీ మాట తీరుని మార్చుకో. ఇప్పటి వరకు ఎలా ఉన్నా సరే నీ మాట అనేది విలువగా ఉండేలా చూసుకో. అది నీ చేతుల్లో మాత్రమే ఉంటుందమ్మా. బాబా నీ కోసమే ఈ మాట చెప్పాను. ఖచ్చితంగా నన్ను నమ్ము తల్లి. నీ జీవితంలో మార్పు తీసుకువస్తాను కదా. నీ బాబా చెప్పినట్లు వింటే నేను ఎంతో సంతోషిస్తాను. నా ఆశీర్వాదం కూడా నీకుంటుంది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.